పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వేములవాడ పట్టణంలోని మహాలక్ష్మి వీధి, గాంధీనగర్ జాతర గ్రౌండ్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శుక్రవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ను భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నాయకులు వంగల శ్రీనివాస్, పులి రాంబాబు గౌడ్, తోట రాజు, బొందిల మహేష్, అంబటి చందు, ముంజ ఉమేందర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
నాలుగో నెంబరు
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
అయ్యో
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే ఆదిశీనన్న నాయకత్వం, పొన్న ప్రభాకరన్న నాయకత్వం.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మహాలక్ష్మి వీధి నుండి గాంధీనగర్ దాకా గడప గడపకు వెల్చాల రాజేంద్రరావు గారి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని, మరి ముఖ్యంగా ఆదిశన్న గారి శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారి ఆదేశానుసారంగా మన చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వేములవాడ పట్టణ ప్రజలకు మరి గాంధీ నగరు మహాలక్ష్మి సోదర సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మన వేములవాడ పట్టణము అభివృద్ధి చెందాలంటే మన రాజేంద్రరావు గారికి చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను.
పార్లమెంట్ ఎన్నికల భాగంగా గాంధీనగర్ నుండి మహాలక్ష్మి వీధి వరకు ప్రచారం చేయడం జరిగింది. అలాగే వెల్చాల రాజేందర్ గారి చేతి గుర్తుపై ఓటు వేసి మొన్నటి ఎలక్షన్లో ఆదిశన్నను ఎలా భారీ మెజార్టీతో గెలిపించుకున్నామో అలాగే చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాం.
ఆదిశీన ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఆదిశీనన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మహాలక్ష్మి వీధి, గాంధీనగర్, జాతర గ్రౌండ్ ఏరియాలకు గడప గడపకు వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోల్ చీటీలు ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో. అలాగే మన ఆదిశీనన్న గారు మీరు ఇప్పటికే గెలిపించినప్పటి నుంచి ప్రజల మధ్యలో ఎంత బాగా తిరుగుతున్నాడో మీకు తెలుసు. ప్రజల కష్ట సుఖాలు ఎట్లా తెలుసుకొని ముందుకు వెళ్తున్నాడో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా తనకు ఇంకొక జోడెడ్లకు జోడెడ్లు తోడైతే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈరోజు వెలిచాల రాజేందర్రావు గారికి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. వారిని కూడా గెలిపిస్తే ఇద్దరు కలిసి అభివృద్ధి చేయడానికి ఇంకా బాగుంటుంది. వారిని కూడా గెలిపించి ఆదిశీన ఆదిశీనన్న గారి మద్దతు ఇచ్చిన వ్యక్తి గెలిచిన గెలిస్తే ఇంకా బాగుంటుంది. అదే ఉద్దేశం కొద్దీ వారికి వెలిచాల రాజేందర్రావు గారిని చేతి గుర్తుపై ఓటు వేసి అందరు గెలిపించాలని చెప్పి ప్రజలందరికీ మరొకసారి కోరుకుంటున్నాం.
చేతి గుర్తుపైన ఓటు వేసి వెల్చాల రాజేంద్రరావు గారిని ఘనమైన మెజార్టీతో గెలిపించాలని వెల్చాల రాజేంద్రరావు గెలిస్తే మన vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి ఇంకా అండగా ఉంటుంది. మన vemulawada అభివృద్ధికి ఎన్నో నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ చేతి గుర్తు మీద ఓటేసి వెల్చాల రాజేంద్రరావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.